అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. రైటర్ స్పెషల్ సిరీస్లో భాగంగా శ్రీమతి కెవి సుమలత గారి కథ శాంతి సమీరం వినబోతున్నారు. వాసా ఫౌండేషన్ మరియు సాహితీ కిరణం వారి సంయుక్త నిర్వహణలో జాతీయ సమైక్యత అనే అంశంపై నిర్వహించిన కథల పోటీలో ప్రత్యేక బహుమతి పొందిన కథ ఇది. ఇహ కథలోకి వెళ్ళిపోదామా? శాస్త్రీజీ, మరో మూడు నెలల్లో శ్రీరామనవమి వస్తోంది కదా, ఆలయానికి రంగులు గట్రా వేయిస్తే బాగుంటుందేమో. చూడడానికి పసంద్ అనిపిస్తే భక్తులు కూడా బాగా వస్తారు అన్నాడు షేక్ అబ్దుల్. శ్రీరామనవమి రోజు మన గుడిలో కళ్యాణం జరుపుదామంటారా షేక్ గారు అన్నాడు రామశాస్త్రి. అవును, రంగులు వేసే అబ్బాయిని పిలిపిస్తాను. మీరు చేయవలసిందల్లా ఒక్కటే, ఎక్కడ ఏ రంగు వేస్తే బాగుంటుందో అతనితో చెప్తే చాలు అన్నాడు షేక్ అబ్దుల్లా. రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదువా అన్నట్టు పనులన్నీ చకచకా పూర్తయ్యాయి. పాడుబడినట్లున్న గుడి శోభాయమానంగా తయారైంది. రామశాస్త్రి కడపలో పేరున్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆలయ అర్చకుడుగా పనిచేసేవాడు. ఉన్నట్లుండి ఆలయంలో శటగోపం మాయమైంది. నిర్వాహక సిబ్బంది తప్పు రామశాస్త్రిదేనని మాట తూలారు. విచారణ జరపడంతో శటగోపం దొరికింది. కాని రామశాస్త్రి ఆత్మాభిమానం దెబ్బతినడం వల్ల పదవికి రాజీనామా చేసేశాడు. ఆయన మీద ఆధారపడ్డ భార్య సుగుణ, పెళ్ళీడుకొచ్చిన మూగ కూతురు కీర్తన, పెద్ద వయసు తల్లి ఉన్నారు. సుగుణ పేరుకు తగ్గట్లుగానే సుగుణశీలి. ఉన్న దాంట్లోనే కుటుంబాన్ని పొందికగా దిద్దుకుంటుంది. జీవనాధారం పోవడంతో కుటుంబ భారం ఎలా మోయాలో దారి తెలియక రామశాస్త్రి ఆందోళనకు లోనయ్యాడు. కాని ఆయన కొలిచిన స్వామే దారి చూపించాడు. కడప పట్టణానికి అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక పల్లెటూరిలో అధిక జనాభా మహమ్మదీయులు నివసిస్తున్నారు. అక్కడ ప్రాచీనమైన వెంకటేశ్వర స్వామి గుడి ఉంది. అందులో బీబీ నాంచారమ్మ కూడా ఉంది. ఒకప్పుడు అక్కడ హిందువులు మహమ్మదీయులు అనే భేదభావం లేకుండా దైవ దర్శనం చేసుకునేవారు. కాని ఎవరో పన్నిన కుట్రలతో రెండు మతాల వాళ్ళు గుడి మాదంటే మాదని గొడవపడి ఇద్దరూ వదిలేశారు. దానితో ఆ గుడి పూజలకు కూడా నోచుకోకుండా నిరాదరణకు లోనైంది. అలా కొన్నేళ్లు గడిచిపోయిన పిదప షేక్ అబ్దుల్ తరం వచ్చింది. ఆయన ఊరి జనాన్ని కూడా కలుపుకుని గుడి మునుపటిలా రూపుదిద్దుకునేందుకు తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నాడు. ఆయనకు తాతలు సంపాదించిన ఆస్తులున్నాయి. స్వంతంగా అనేక వ్యాపారాలున్నాయి.
షేక్ ఒక్కగానొక్క కొడుకు అక్బర్ చిన్న వయసులోనే తల్లిదండ్రులు ఎంత వారించినా వినకుండా దేశసేవ కోసం మిలిటరీలో చేరాడు. షేక్ గుడిలో సక్రమంగా పూజలు నిర్వహించే అర్చకుడి కోసం వెతుకుతుంటే తెలిసిన వారి ద్వారా రామశాస్త్రి దొరికాడు. వెంటనే ఆయన్ని సంప్రదించాడు. మొదట ఉన్న ఊరు వదలడానికి రామశాస్త్రి సంశయించిన పరిస్థితులు ఊ కొట్టేలా చేశాయి. శాస్త్రీజీ, మీకు దేవాలయం వెనకే గాలి వెలుతురు బాగా వచ్చే మంచి ఇల్లు ఏర్పాటు చేశాను. పక్కనే మంచినీటి బావి కూడా ఉంది. అది మీ మడి ఆచారాలకు పనికొస్తుంది. పప్పులు కూరగాయలు అన్నీ నేను పంపిస్తాను. మీ కుటుంబం హాయిగా బతికేలా నేను చూసుకుంటాను. మీరు మా బీబీ నాంచారమ్మ తల్లికి పూర్వపు శోభ వచ్చేలా చేయండి అన్నాడు షేక్. అలాగే షేక్ గారు, మీరు తెలుగు ఇంత బాగా మాట్లాడడం నాకు విచిత్రంగా అనిపిస్తుంది అన్నాడు రామశాస్త్రి. శాస్త్రీజీ, నాకు తెలుగు మాట్లాడడం అంటే బహుత్ ఇష్టం. నాకు భాషా భేదం మత భేదం లేదు అన్నాడు షేక్. రామశాస్త్రి అన్నట్లుగానే శ్రీరామనవమి రోజున అట్టహాసంగా కళ్యాణం ఏర్పాట్లు చేశాడు. రాముడి పెళ్లికి ఊరంతా బంధువులే అన్నట్లు హిందూ ముస్లిం తేడా లేకుండా కలిసికట్టుగా తలా ఒక చెయ్యి వేశారు. స్పష్టమైన మంత్రోచ్చారణతో రామశాస్త్రి భక్తులను ఆకట్టుకున్నాడు. అలా మొదలైన భక్తులు దినదినం ప్రవర్ధమానంగా పెరగసాగారు. అది చూసి షేక్ అబ్దుల్ చాలా సంతోషించాడు. శాస్త్రీజీ, ఈ గుడి మా తాతల కాలంలో ఇలాగే నిత్యం పూజలతో కళకళ్లాడేదని విన్నాను. మా తండ్రిగారి తరంలో పూర్తిగా పాతబడింది. ఆయన పోయే వరకు ఈ విషయంలో బాధపడ్డారు. నేనెలాగైనా గుడిని పునరుద్ధరించాలనుకున్నాను. బీబీ నాంచారమ్మ తల్లి దయవల్ల దేవుళ్లా మీరు దొరికారు. మీ అర్చకత్వం వల్లే తిరిగి సాధ్యపడింది కృతజ్ఞతలు తెలుపుకున్నాడు షేక్. షేక్ గారు, ఎన్నో ఏళ్ల నుండి ఒకే గుడిలో అర్చకత్వం వహిస్తున్న నా నిజాయితీని శంకించారు. అన్యమతస్థులైనా మీరు నా కుటుంబాన్ని ఆదుకున్నారు. ఇప్పుడు మేము ఏ లోటు లేకుండా ప్రశాంతంగా రోజులు వెళ్లదీస్తున్నాం. అందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అన్నాడు రామశాస్త్రి. శాస్త్రీజీ, నా దృష్టిలో మంచి చెడు రెండే మతాలు. మంచితనం, మానవత్వం అనే సద్గుణాలు లేని మతం ఏదైనా సంస్కరించాల్సిందే. ఓర్పు, సహనం, క్షమ, దయ ప్రతి ఒక్కరూ ఏర్పరచుకుంటే పరస్పర ప్రేమ ఏర్పడుతుంది. నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయణత్వమే. మీరు జరిగింది మర్చిపోయి ప్రశాంత జీవితం గడపండి అన్నాడు షేక్ అబ్దుల్. షేక్ గారు, మీరు చరిత్ర చెప్తున్నారు బాధను మరిచి ఆశ్చర్యంగా అన్నాడు రామశాస్త్రి.
రోజులు గడుస్తున్నాయి ఏడాదులుగా. రామశాస్త్రి కూతురు పెళ్లి చేయడానికి పెళ్లి సంబంధాలు వెతుకుతున్నాడు. కాని అన్నీ సక్రమంగా ఉన్నవారికే కట్నకానుకలు అడుగుతున్నారు. ఇక మూగపిల్లంటే భారీగా అడగడంతో అతడికి తలకు మించిన భారంగా మారింది. అక్బర్ తల్లి ఫాతిమా కొడుకు మీద బెంగ పెట్టుకొని మంచం పట్టడంతో షేక్ మిలిటరీకి కబురందించాడు. వాళ్ళు అక్బర్కి సెలవు మంజూరు చేసి ఇంటికి పంపించారు. ఫాతిమా షేక్లు కొడుకును చూసి ఆనందంతో కళ్ళనీళ్లు పెట్టుకున్నారు. బేటా, ఇన్నాళ్ళు దేశానికి సేవ చేశావు. నిన్ను కన్నందుకు మీ అమ్మ రుణం కూడా తీర్చుకోవాలి కదా. నేను పెద్దవాణ్ణయ్యాను. మన వ్యాపారాలు చూసుకునేవారు కూడా ఎవరూ లేరు. ఇకనైనా ఇంటి పట్టున ఉండిపో అని కొడుకుని బతిమలాడాడు షేక్. అక్బర్ చాలా మంచివాడు. అతనిలో చిన్నప్పటి నుండి దేశభక్తి ఎక్కువ. అందరూ కుర్రవాళ్లలాగా చదువుకునే రోజుల్లో కూడా ఎటువంటి విలాసాలకు అలవాటు పడలేదు. మిలిటరీకి వెళ్ళడానికి పరీక్ష రాసి పాసై వెళ్ళిపోయాడు. ఇప్పుడు తండ్రి మాటల్లో బాధను వాస్తవాన్ని గ్రహించి అంగీకారంగా తలూపాడు. అక్బర్ ఒక సాయంత్రం వేళ కాలక్షేపం కోసం తండ్రితో పాటు గుడికి వెళ్ళాడు. అక్కడ నాంచారమ్మ తల్లిని పూలమాలలతో అలంకరిస్తున్న కీర్తనను చూశాడు. మొదటి చూపులోనే సౌమ్యంగా ఉన్న ఆమె రూపానికి ముగ్ధుడయ్యాడు. కొడుకు చూపులను గమనించిన షేక్ అబ్దుల్ నవ్వుకున్నాడు. ఆ అమ్మాయి పేరు కీర్తన, శాస్త్రీజీ కూతురు. మాటలు రావు. దేవుడు ఆమెను చిన్నచూపు చూశాడు అని కొడుకుతో అన్నాడు షేక్. అయ్యో, ఇంత అందమైన అమ్మాయికి మాటలు రావా? చాలా బాధగా అన్నాడు అక్బర్. అవును, ఆ అమ్మాయి గుడిలో ప్రసాదాలన్నీ తనే చేస్తుంది. అలాగే రోజూ బీబీ నాంచారమ్మని పూలమాలలతో అలంకరిస్తోంది అన్నాడు షేక్. ఆమె వైపు అపరిమితమైన గౌరవభావంతో చూశాడు అక్బర్. అది కూడా షేక్ దృష్టిలో నుండి దాటిపోలేదు. ఒకరోజు రామశాస్త్రి ఉదయం పూజా కార్యక్రమాలయ్యాక గుడి ఆవరణలో దిగులుగా కూర్చుని ఆలోచిస్తున్నాడు. అంతలో అక్కడికి షేక్ వచ్చాడు. శాస్త్రీజీ, ఎందుకంత దిగాలుగా కూర్చున్నారు అన్నాడు షేక్. షేక్ గారు, మీ దయ వల్ల తినడానికి ఉండడానికి లోటు లేకుండా ప్రశాంతంగా రోజులు గడుస్తున్నాయి. కానీ పిల్ల పెళ్లి చేయడానికి సంబంధాలు వెతకడం చాలా కష్టంగా ఉంది. వాళ్ళడిగే కట్న కానుకలు నన్ను భయపెడుతున్నాయి అన్నాడు రామశాస్త్రి. శాస్త్రీజీ, మన కీర్తన బంగారం లాంటి అమ్మాయి. అలాంటి పిల్లను చేసుకోవడానికి చాలా అదృష్టం ఉండాలి. మీరొప్పుకుంటే నా కొడుక్కి మీకు ఎదురు కట్నమిచ్చి కోడలుగా చేసుకుంటాను అన్నాడు షేక్. శివశివ, ఎంత మాటన్నారు షేక్ గారు!
కోపంగా లెంపలు వేసుకున్నాడు రామశాస్త్రి. శాస్త్రీజీ, నేనన్న మాటలకు మీకు కోపం వచ్చిందని తెలుస్తోంది. కానీ కాస్త ప్రశాంతంగా ఆలోచించండి. మా అబ్బాయి కూడా కీర్తనను ఇష్టపడుతున్నట్లుగా అనిపిస్తోంది అన్నాడు షేక్. షేక్ గారు, మాది సంప్రదాయమైన కుటుంబం. మా నరనరాల్లో ఆచార వ్యవహారాలు జీర్ణించుకున్నాయి. మీరంటే నాకు చాలా గౌరవం ఉంది, కానీ మా కట్టుబాట్లు దాటి ముందుకు రాలేను గట్టిగా అన్నాడు రామశాస్త్రి. శాస్త్రీజీ, మీకిష్టం లేకపోతే ఈ విషయం ఇంతటితో వదిలేయండి. పుట్టిన బిడ్డలు ఫలానా మతంలో పుట్టాలనుకుని పుట్టరు. హిందూ ముస్లిం భాయి భాయి అనుకునే వాళ్లలో నేను ఒకణ్ణి. ఎదుటివారిని నొప్పించేది నిజమైనా చెప్పకుండా మౌనం వహించటమే మంచిది చిరునవ్వుతో అన్నాడు షేక్. రామశాస్త్రి ఆ మాటలకు స్థిమితపడ్డాడు. శాస్త్రీజీ, ఇంతకీ నేనొచ్చిన కారణం ఏమిటంటే, గతంలో మన గుడిలోకి మీరు పెద్ద గంట కావాలన్నారు. దాని కొలతలు అడగడానికి వచ్చాను అన్నాడు షేక్. కొలతలు గుడి పుస్తకంలో రాసుంచాను షేక్ గారు అంటూ పుస్తకం తీసిచ్చాడు రామశాస్త్రి. వెళ్ళొస్తాను అంటూ పుస్తకం తీసుకుని వెళ్ళిపోయాడు షేక్. అక్బర్, మన గుడిలోకి పెద్ద గంట కావాలని పూజారి గారు అడిగారు. కంసాలిని అది చేయమని పురమాయించాను. ఇందాకే గంట తయారైందని అతను ఫోన్ చేశాడు. కాస్త తీసుకుని గుళ్ళో బిగించొస్తావా అన్నాడు షేక్. సరే పప్పా అని కంసాలి దగ్గరకు వెళ్ళాడు అక్బర్. అక్కడి నుండి గంట తీసుకుని బీబీ నాంచారమ్మ గుడికి వెళ్ళాడు. అక్బర్ గర్భగుడిలో మంత్రాలు చదువుతున్న శాస్త్రిగారి దగ్గరకు వెళ్ళాడు. పూజారి గారు, పాత గంట తీసి కొత్త గంట బిగించమని పప్పా పంపించారు అన్నాడు అక్బర్. అలాగే కట్టండి బాబూ అన్నాడు రామశాస్త్రి. అక్బర్ ఎత్తుపీట కోసం చుట్టూ వెతికాడు. ఎక్కడా కనిపించలేదు. అతని చూపులు అర్థమైన రామశాస్త్రి, ఎత్తుపీట మా ఇంట్లో ఉంది బాబూ, తీసుకురానా అన్నాడు. మీరు గుడి వెనక ఇంట్లో ఉంటున్నారని పప్పా చెప్పారు, నేనెళ్ళి తెస్తాను అంటూ మరో మాటకు తావివ్వకుండా వెళ్ళాడు అక్బర్. తెల్లటి పరికిణి, తెలుపు జాకెట్టు, ఆకుపచ్చ ఓణీ వేసుకుని బారాటి పెద్ద జడ భుజాల మీదుగా ముందుకు వేసుకున్న కీర్తన మొక్కలకు నీళ్లు పోస్తూ సన్నజాజి మొగ్గలా కనిపించింది అతనికి. యుద్ధం, రక్తం, బాంబులు తప్ప మరొకటి తెలియని అతని కళ్లకు ఆహ్లాదకరమైన ఆమె రూపం మరులు గొలిపినట్లయింది. కాసేపు ఆమెను చూస్తూ నిలబడిపోయాడు. అంతలో కీర్తన తలెత్తి అతన్ని చూసింది. నేను నేను తడబడుతూ అన్నాడు అక్బర్. కీర్తన అతడి తత్తరపాటు చూసి నవ్వింది. ఆ నవ్వుకి అక్బర్ మైమర్చిపోయాడు. గుడిలో గంట కట్టడానికి ఎత్తుపీట కోసం వచ్చానండి అన్నాడు అక్బర్.
కీర్తన అర్థం కాలేదని చేతులతో సైగ చేసింది. అక్బర్ చేతులతో ఎత్తుపీట అని సైగలతో చెప్పాడు. కీర్తన వెంటనే అర్థం చేసుకుని లోపల నుండి పీట తీసుకొచ్చింది. అతడు అది తీసుకుని అక్కడి నుండి గుడిలోకొచ్చాడు. పీట వేసుకుని పాతగంట విప్పతీసి రామశాస్త్రి చేతికిచ్చాడు. ఆయన అది కింద పెట్టి కిందున్న కొత్త గంట పైకి లేపడానికి ప్రయత్నించాడు. చాలా బరువుగా ఉండడంతో పైకి లేపలేకపోయాడు. అంతలో పూలమాలలు తీసుకుని కీర్తన అక్కడికొచ్చింది. తండ్రి గంట లేపలేకపోవడం చూసి గబుక్కున పూలబుట్ట పక్కన పెట్టి రెండు చేతులతో పైకెత్తింది. గంట అందుకుంటున్న అక్బర్ కళ్ళు కీర్తన మీద నిలిచిపోయాయి. అది రామశాస్త్రి చూశాడు. అతనిలో అలజడి మొదలైంది. బాబూ, గంట వదిలేనా? కొంచెం కోపంగా అన్నాడు రామశాస్త్రి. అక్బర్ ధ్యాసంతా కీర్తన మీద ఉండడంతో ఆ మాటలు వినిపించుకోలేదు. ఆయన రెండవసారి మళ్లీ అదే ప్రశ్న వేశాడు. అప్పుడు స్పృహలోకి వచ్చిన అక్బర్ సరేనండి అన్నాడు. రామశాస్త్రి తన చేతులతో పాటు కీర్తన చేతులను కూడా గంట మీద నుండి విసురుగా తొలగించాడు. అక్బర్ చేతిలో నుండి గంట అదుపు తప్పి జారిపోయి రామశాస్త్రి తల మీద పడింది. ఆయన అమ్మా అంటూ పెద్దగా కేకపెట్టి తల పట్టుకుని పడిపోయాడు. కీర్తన తండ్రి తల నుండి కారుతున్న రక్తం చూసి కంగారు పడిపోయి ఏడుస్తూ తన ఓణీ చింపి తలకు కట్టుకట్టింది. అయినా రక్తం ధారలా స్రవిస్తూనే ఉంది. అక్బర్ ఆయన్ని రెండు చేతులతో ఎత్తుకుని బయటకు తీసుకెళ్లి కారులో పడుకోబెట్టాడు. కీర్తన కూడా ఎక్కి ఆయన తల ఒళ్ళో పెట్టుకుని కూర్చుంది. కాసేపట్లో ఆస్పత్రికి చేరుకున్నారు. చాలా రక్తం పోవడంతో ఎమర్జెన్సీ కేసుగా అడ్మిట్ చేసుకున్నారు. ఆయనకు చాలా పెద్ద గాయమైంది. వెంటనే కుట్లు వేయాలి. రక్తం కూడా ఎక్కించాలి. స్పృహ వస్తే కాని పరిస్థితిని అంచనా వేయలేం. ఆయన్ని పరీక్షించిన వైద్యులు అక్బర్తో అన్నారు, డాక్టర్ గారు, ఆయనకు అవసరమైన అన్ని చికిత్సలు చేయండి. డబ్బు గురించి ఏమాత్రం ఆలోచించకండి అన్నాడు అక్బర్. అలాగే అని తలూపి రామశాస్త్రిని ఐసీయూలోకి తీసుకెళ్లారు వైద్యులు. కీర్తన అక్కడే కుర్చీలో కూర్చుని ఏడుస్తోంది. అక్బర్ ఇచ్చిన సమాచారంతో షేక్ అబ్దుల్, సుగుణ అక్కడికొచ్చారు. ఆయన బ్లడ్ గ్రూప్ బి పాజిటివ్. అది మా దగ్గర అందుబాటులో లేదు. మీలో ఎవరికైనా బి పాజిటివ్ ఉందా? నర్సొచ్చి అడిగింది. నాది అదే గ్రూప్ అన్నాడు అక్బర్. అయితే నాతో రండి అంటూ పిలిచింది నర్సు. అక్బర్ ఆగు, నువ్వెళ్ళకు అంటున్న షేక్ అబ్దుల్ మాటలు వినిపించుకోకుండా నర్సు వెనక వెళ్ళాడు అక్బర్. రామశాస్త్రిని మూడు రోజుల తర్వాత ఐసీయూలో నుండి రూంలోకి షిఫ్ట్ చేశారు. ఆయన కళ్ళు తెరిచి అందరితో మెల్లిగా మాట్లాడారు. ఏమండి, షేక్ గారు కష్టకాలంలో మనకి పని చూపించి ఆదుకున్నారు. ఇప్పుడు వాళ్ళ అబ్బాయి మీకు రక్తం ఇచ్చి ప్రాణం నిలబెట్టాడు.
కన్నీళ్లతో అంది సుగుణ. రామశాస్త్రి ఆ మాటలకు ఉలిక్కిపడ్డాడు. కాసేపటి తర్వాత అతని కళ్ళు చెమర్చాయి. అప్పుడే షేక్ అబ్దుల్ గదిలోకొచ్చాడు. శాస్త్రీజీ, అల్లా దయవల్ల మీరు కోలుకున్నారు. మీకు ఇంత ప్రమాదం జరగడానికి కారణం మా అబ్బాయి పొరపాటు. పెద్ద మనసుతో వాణ్ణి క్షమించండి అంటూ చేతులు జోడించి అన్నాడు షేక్ అబ్దుల్. అంత మాట అనకండి షేక్ గారు. అలా జరగడానికి అసలు కారణం నేనే. ఎన్నో ఏళ్ల నుండి నా వాళ్ళనుకున్న వాళ్ళందరూ నాకు ద్రోహం చేశారు. మీరు నన్ను ఆదరించి మాటలు రాని నా కూతుర్ని కోడల్ని చేసుకుంటానంటే అడ్డు చెప్పాను. కానీ ఇప్పుడు మీ అబ్బాయి రక్తమే నాలో కలిసిపోయింది. అది మతం పేరుతో నేను వేరు చేయగలనా? మీరన్నట్లు సద్గుణాలు లేని ఏ మతాన్నైనా సంస్కరించాల్సిందే. బహుశా నాలో మార్పుని కోరి నా కూతురు పెళ్లి కోసమే బీబీ నాంచారమ్మ నన్ను మీ దగ్గరకు రప్పించిందేమో అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు రామశాస్త్రి. ఆ మాటలు విని షేక్ అబ్దుల్ ఆనందంగా రామశాస్త్రి రెండు చేతులు పట్టుకుని, హే అల్లా, నాకు ఎంత అదృష్టమిచ్చావు అన్నాడు. సుగుణ కళ్ల ముందు పలచటి తెరలో కీర్తన అక్బర్తో కలిసి ఏడడుగులు నడుస్తున్నట్లు కనిపిస్తోంది. రామశాస్త్రి మనసులో తిష్ట వేసుకున్న బెంగ పూర్తిగా తీరిపోయి అక్కడ శాంతివాయువులు వీస్తున్నాయి. కెవి సుమలత, సుమా కైకాల వంటి పేర్లతో పాఠకులకు చిరపరిచితులైన వీరి పూర్తి పేరు శ్రీమతి కైకాల వెంకట సుమలత. గుడివాడకు చెందిన సుమలత గారు శ్రీ కైకాల వెంకటేశ్వరరావు గారిని వివాహమాడిన తరువాత గృహిణిగా కుటుంబ బాధ్యతలను నిర్వర్తిస్తూనే తమ రచనా వ్యాసంగాన్ని కొనసాగించారు. వీరి కథలు ఈనాడు, సాక్షి, ప్రజాశక్తి, వార్త, వెలుగు దర్వాజా, నమస్తే తెలంగాణ, రవళి లాంటి పత్రికలలో ప్రచురింపబడ్డాయి. వీరి ఎన్నో సామాజిక కథలు మరియు బాలల కథలు కూడా పత్రికలలో ప్రచురింపబడ్డాయి. స్వాతి పత్రికలో పంచేంద్రియాలు పోటీలో ఒక కథ, అనిల్ అవార్డు కథల పోటీలో రెండు కథలు సాధారణ ప్రచురణకి ఎంపికయ్యాయి. శ్రీమతి సుశీలా నారాయణ రెడ్డి గారి ట్రస్టు నుండి ఒక పుస్తకం వెలువడింది. నవచేతన నుండి బాలల పుస్తకం రానుంది. ఆంధ్రభూమి, విశాఖ సంస్కృతి, సాహితీ కిరణం, సాహో, ప్రజాశక్తి, రవళి, లీడర్, విశ్వభారత్ పత్రికలలో శతాధిక కవితలు ప్రచురింపబడ్డాయి. వీరు అందుకున్న ప్రత్యేక పురస్కారాలు: సోమేపల్లి వారి జాతీయ స్థాయి పురస్కారం, అక్షరాల తోవా వారి జాతీయ స్థాయి పురస్కారం, మందారం వారి జాతీయ స్థాయి పురస్కారం. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.